అందరికీ నమస్కారం. ఈరోజు ఆనపకాయ తెలగపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావలసిన పదార్థములు: ఆనపకాయ, కారం, జీలకర్ర, తాలింపు సరుకులు మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, తెలగపిండి, ఉప్పు. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత తాలింపు సరుకులు వేసుకుని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత తరిగిన ఆనపకాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. అవి అంటుకోకుండా మనం ఒక గరిటెతో తీసుకుని దాన్ని అటు ఇటు కింద అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. తెలగపిండి అని చెప్పాను కదండి, తెలగపిండి మనకి గానుగులో అమ్ముతారండి. ఆ తెలగపిండి తెచ్చుకోవాలండి. ఇక్కడ నాకు కరివేపాకు లేక నేను వేయలేదండి, మీకు కావాలితే వేసుకోవచ్చు. అలాగే ఆనపకాయ ముక్కల్లో తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం దగ్గరికి వచ్చాక కలుపుకుంటూ ఉండాలండి. అలాగే నేను దీనిని నేను కుక్కర్లో ఆర్ ప్యాన్లో పెట్టుకోవచ్చండి. నేను ప్యాన్ అయితే పెట్టుకున్నాను. నీళ్ళు కాగిన తర్వాత ఆ మిశ్రమాన్ని పెట్టి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చాక కట్టేసి తీస్తే ఇలా వచ్చిందండి. ఇలా దగ్గరికి వచ్చాక నేను కొంచెం సగం అనేది ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. తర్వాత తెలగపిండి అండి. తెలగపిండి పౌడర్ నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. అది రెడీ ఎలా చేయాలో మీకు చెప్తానండి. తెచ్చిన తెలగపిండిని అలాగే కారము, ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకునే మిశ్రమం అండి ఇది. అలా పెట్టుకుని పక్కన పెట్టుకుని ఆ మిశ్రమాన్ని ఈ ఉడికిన ఆనపకాయ ముక్కల్లో వేసి కలుపుతున్నానండి. ఇలా కలిపితే ఆనపకాయ తెలగపిండి రెడీ అండి. అలాగే దీని ప్లేస్లో మనం నువ్వుపిండి కూడా వాడుకోవచ్చండి. నువ్వుపిండి అంటే నువ్వుపప్పు, జీలకర్ర, కారం, ఉప్పు వేసుకుని ఆడుకుని ఆ మిశ్రమాన్ని ఈ తెలగపిండి ప్లేస్లో వాడితే ఆనపకాయ నువ్వుపప్పు అనేది తయారవుతుంది. ఇప్పుడు గుమగుమలాడే ఆనపకాయ తెలగపిండి రెడీ అండి. మనం ఒకేసారి అయితే ఉడికించామండి. అందులో సగం తాలింపు తీసుకున్నాము. అది కూడా కమ్మగా ఉంటుందండి ఆనపకాయ తాలింపు. తెలగపిండి వేస్తే ఆనపకాయ తెలగపిండి అండి. ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నేను చేసిన వీడియోలన్నీ మీకైతే చేరుకుంటాయండి. Thank you so much. Bye.